సార్, రాష్ట్ర రాజకీయం వేరు, దేశ రాజకీయం వేరు. సో రాష్ట్రంలో BJP, BRS అండ్ కాంగ్రెస్ మూడు ఒకరికొకరు ప్రత్యర్థులు. కానీ బీజేపీ అండ్ BRS ఈ రెండు పార్టీల ఉమ్మడి ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ కాబట్టి భవిష్యత్తులో అంటే ఈ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అండ్ ఈ BRS కలిసి లోక్సభ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉందా కాంగ్రెస్కి అగెనెస్ట్గా?
అంటే లోక్సభ ఎన్నికల తర్వాత కలవచ్చు, దానికి ఎవరు లోక్సభ ఎన్నికల తర్వాత ఎవరు ఎవరితోనైనా కలవచ్చు.
ఓకే.
బీజేపీ BRS కలవటానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో ప్రధాన ప్రత్యర్థులే కాంగ్రెస్, BRS.
ఎస్
ఎప్పుడు కూడా రెండు ప్రధాన ప్రత్యర్థులు ఐడియాలజికల్ రీజన్స్ ఉంటే తప్ప కలవరు. ఇప్పుడు కేరళ వేరు, కేరళలోనూ సిపిఎం నాయకత్వం లెఫ్ట్ కూటమి, కాంగ్రెస్ నాయకత్వంలోని యూడిఎఫ్, వీళ్ళిద్దరు ప్రధాన ప్రత్యర్థులు. కానీ ఐడియాలజికల్ రీజన్స్ వల్ల జాతీయ స్థాయిలో కేరళలో ఇద్దరు ప్రధాన ప్రత్యర్థులు అయినప్పటికీ జాతీయ స్థాయిలో ఇద్దరు బీజేపీకి వ్యతిరేకంగా ఉంటారు. కానీ మిగతా ఎక్కడ కూడా ఐడియాలజికల్ ఫ్యాక్టర్స్ ఉండవు, ప్యూర్లీ పొలిటికల్ ఫ్యాక్టర్సే ఉంటాయి. సో అందువల్ల తెలంగాణలో కాంగ్రెస్కు బీఆర్ బీఆర్ఎస్కు ప్రధాన ప్రత్యర్థులుగా ఉండగా బీజేపీతో ఫైట్లో వీళ్ళిద్దరు కలవడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే బీఆర్ఎస్కు సిపిఎం లాగా బీజేపీ పట్ల ఐడియాలజికల్ వ్యతిరేకత ఏముండదు. ఏమనంటే పొలిటికల్ వ్యతిరేకత సందర్భోచితంగా, అది కూడా. ఎందుకంటే గతంలో మోడీ ఫస్ట్ టర్మ్లో బీఆర్ఎస్కు మోడీకి, kcr కు మోడీకి మంచి సంబంధాలు ఉండేవి. అందువల్ల రాజకీయాల్లో ఐడియాలజికల్ వ్యతిరేకత లేనప్పుడు పొలిటికల్ అంశాలు సందర్భోచితంగా మారుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు ముందే బీజేపీ BRS కలుస్తాయా అంటే రెండు ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఒకటి అరిథమెటిక్, ఒకటి కెమిస్ట్రీ. అరిథమెటిక్ రీత్యా చూసినా బీజేపీ BRS కలిస్తే కాంగ్రెస్కు గట్టి పోటీ ఉంటుంది. ఎందుకంటే బీజేపీ ఓటింగు థర్టీ, ఇప్పుడు మనకు థర్టీ సెవెన్ పర్సెంట్ బీజేపీ బీఆర్ఎస్కి వచ్చాయి, ఫోర్టీన్ పర్సెంట్ బీజేపీకి వచ్చాయి. అంటే క్లియర్గా యాభై ఒక్క శాతం బీఆర్ఎస్కి వచ్చాయి. ఇది స్టేట్ లెవెల్ ఓటింగ్ నేను చెప్పేది. ఫిఫ్టీ వన్ పర్సెంట్ వీళ్ళకి వస్తే థర్టీ నైన్ పర్సెంటే కాంగ్రెస్కి వస్తుంది. అందువల్ల కాంగ్రెస్ కన్నా క్లియర్ లీడు మ్యాక్రో లెవెల్లో స్టేట్లో ఉంటుంది. కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఇది ఇంకెక్కువ ఉంటుంది. ఎందుకంటే కాన్స్టిట్యున్సీ లెవెల్కి వచ్చే వరకు చాలా సీట్లలో ఎక్సెప్ట్ ఖమ్మం ఇలాంటి సీట్లు మినహాయిస్తే అత్యధిక లోక్సభ సీట్లో అరిథమెటిక్ రీత్యా చూస్తే బీజేపీ BRS కలిస్తే డెఫినెట్గా కాంగ్రెస్ కన్నా భారీ ఓటింగ్ ఉంటుంది. సో ఈ అరిథమెటిక్ ఆధారంగా కలిస్తే అది ఉభయ ప్రయోజనంగా ఉంటుంది అన్న ఆర్గ్యుమెంట్ ఉండొచ్చు. కానీ politics is not always arithmetic, politics is chemistry. నేను చాలాసార్లు ఈ ఉదాహరణ చెప్తూ ఉంటాను. లింగోజిగూడది, లింగోజిగూడలో బీజేపీ సొంతగా గెలిచింది కార్పొరేటర్గా.
గెలిచిన తర్వాత ఉప ఎన్నిక వచ్చింది, ఆ క్యాండిడేట్ లేకపోతే. సో అప్పుడు బీఆర్ఎస్ను సానుభూతితో పోటీ చేయొద్దని బీజేపీ కోరితే BRS పోటీ చేయలే. బీజేపీ BRS కలిస్తే కాంగ్రెస్ గెలిచింది. అందువల్ల లింగోజీ కూడా లింగరింగ్ ఇన్ the in years, వీళ్ళ బీజేపీ బీఆర్ఎస్కు లింగోజీ కూడా భయపెడుతూనే ఉంటుంది. అందువల్ల ఈవెన్ ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ దెబ్బతినడానికి, BRS నుంచి కన్సిడరబుల్గా ముస్లిం ఓటు కాంగ్రెస్ షిఫ్ట్ అయ్యటానికి, వీటన్నిటికి కూడా ప్రాతిపదిక ఏంటి? యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎందుకు కాంగ్రెస్ వైపు వైపు ఎక్కువగా ర్యాలీ అయింది? BRS బీజేపీ ఒక్కటే అన్న భావనతోనే ర్యాలీ అయింది. అనేక మంది బీజేపీ నాయకులు రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, విజయశాంతి వీళ్ళందరూ బీజేపీకి ఎందుకు షిఫ్ట్ అయ్యారు? వీళ్ళు షిఫ్ట్ కావటానికి ప్రాతిపదికనే బీఆర్ఎస్కు బీజేపీకి అవగాహన ఉంది అన్న భావన. సో అందువల్ల ఇప్పుడు బీజేపీ BRS కలిస్తే పొలిటికల్ అరిథమెటిక్ అనుకూలం ఉంటుంది, పొలిటికల్ కెమిస్ట్రీ తీవ్రమైన వ్యతిరేకంగా ఉంటుంది. అది గమనించిన బీజేపీ బహుశా లోక్సభ ఎన్నికలకు బీఆర్ఎస్తో కలిసి పోదేమో, ఎందుకంటే ఈ ఎన్నికలు మార్చిలోనే వస్తాయంటున్నారు, అంటే హార్డ్లీ త్రీ మంత్స్ ఉంది. ఈ మూడు నెలల్లో రాజకీయ వాతావరణంలో గుణాత్మకమైన క్వాలిటేటివ్ చేంజ్ రాకపోవచ్చు. అందువల్ల BRS బీజేపీ కలిస్తే అరిథమెటిక్ అడ్వాంటేజ్ కన్నా కూడా ప్రజలు తిరస్కరిస్తారన్న భయం ఉండవచ్చు. అందువల్ల ఈ ఎన్నికల్లో ప్రత్యక్షంగా కలవకపోవచ్చు. ఎన్నికల తర్వాత ఎనీథింగ్ can happen.